జై జనసేన, జై జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. అలాగే ప్రధాన కార్యదర్శి గారు శ్రీని గారు, మేకా వెంకన్న గారు, కోతుల సురేష్ గారు.
రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశానుసారం ఉండి నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో అలాగే ఆకివీడు టౌన్లో కూడా ప్రతి విలేజ్లో కూడా జనసేన పార్టీ యొక్క ఆశయాలు సిద్ధాంతాలకి అను అనుగుణంగా ఈరోజు పాలకోడేరు మండలం హెడ్ క్వార్టర్లో మరి మండల అధ్యక్షులు గాదం నానాజీ గారి ఆధ్వర్యంలో, అలాగే గ్రామ కమిటీ పాలకోడేరు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క స్తూపాన్ని ఇక్కడ ఆవిష్కరించుకోవడం జరిగింది. అలాగే జెండా ఆవిష్కరణ కూడా చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మా జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి నాయకులందరూ కూడా రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంలో ఈరోజు ముందుకెళ్తున్నాం. ఈరోజు ముఖ్యంగా చెప్పాలంటే మరి జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశానుసారంగా ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క జనసేన పార్టీ ఆశయాలు సిద్ధాంతాలని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. మరి మొన్న పద్దెనిమిదిని మొన్న పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా క్రియాశీలక సభ్యత్వంలో కూడా ఉండి నియోజకవర్గం మరి చాలా ధీటుగా ముందుకెళ్తున్నాం. గతంలో చూసుకుంటే ఏడు వేల మూడు వందల యాభై ఎనిమిది క్రియాశీలక సభ్యత్వాలు చేసుకోగలిగాం. మరి ఈ సంవత్సరం చూసుకుంటే పవన్ కళ్యాణ్ ఆశయాలు సిద్ధాంతాలకు అనుగుణంగా ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా పోటీ పడి ఈ యొక్క క్రియ క్రియాశీలక సభ్యత్వాల్లో ఉండి నియోజకవర్గం పదివేల పైనే మరి ఇవాళ క్రియాశీల సభ్యత్వంలో ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఈరోజు మరి జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా ఈ యొక్క సమిష్టిగా ముందుకెళ్తున్నాం. ఈరోజు ఉండి నియోజకవర్గంలో మరి ఉమ్మడి అభ్యర్థి అయిన కనుమూరి రఘురామకృష్ణరాజు గారు ఇవాళ భారీ మెజార్టీతో గెలిచామంటే దానికి కారణం మరి ఉండి నియోజకవర్గంలో ఉన్న జనసేన పార్టీ నాయకులు నాలుగు మండలాల అధ్యక్షులు కానివ్వండి, కమిటీ నాయకులు కానివ్వండి, క్రియాశీలంగా పనిచేసే ప్రతి కార్యకర్త కూడా ప్రతి ఒక్కరు కూడా సమిష్టి విజయానికి పూర్తిగా సహకారం అందించారు. మాతో పాటు బీజేపీ నాయకులు కూడా పూర్తిగా తెలుగుదేశం కూటానికి సహకరించి భారీ మెజార్టీ రావడానికి పూర్తిగా అందరూ కూడా సహకరించారు.